మంచోళ్ళ దగ్గరికే సేవకుడు వెళ్తాడు, లేకపోతే మంచోళ్ళ దగ్గరికే సేవకుడు వెళ్ళాలి అని రూల్ పెట్టుకోవద్దు. సేవకుడు ఎప్పుడు కూడా ఎవరి కొరకు పనిచేస్తాడో తెలుసా? వినండి, వినండి, ఇటు వినాలి. ఈ మాటలు చాలా మందికి అర్థం కావట్లా. సేవకుడు ప్రవర్తన అర్థం కావట్లా. పాస్టర్ గారు మా ఇంటి దగ్గరికి ఎక్కువ ఎందుకు రావట్లేదు, ఈ మాట వస్తుంది. పాస్టర్ గారు ఏంటి ఈ మధ్యన మాతో ఎక్కువ మాట్లాడట్లేదు, ఈ మాట వస్తూ ఉంటుంది. పాస్టర్ గారు ఏంటి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఈ మధ్యలో ఇది ఎక్కువ వస్తుంది. ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నేను ఒక మాటను మీకు జ్ఞాపకం చేసి ముగించేస్తాను. తల్లిదండ్రులు ఒక పది మంది పిల్లలు ఉన్నారండి. తల్లిదండ్రులకి పది మంది అమ్మా పది మంది పిల్లలు ఉన్నారు. పది మంది పిల్లల్లో బలహీనంగా ఉన్న వారి దగ్గర తల్లిదండ్రులు ఉంటారా? ఆరోగ్యంతో ఎగురుతూ అటు ఇటు తిరుగుతున్న వాళ్ళ దగ్గర ఉంటారా? బలహీనుల దగ్గరే. సరే, ఈ బలహీనుల్లో కూడా వినండి, బలహీనుల్లో కూడా ఒకడు మంచం మించి అసలు లేవట్లా, మిగతా వాళ్ళన్న లేచి కూర్చుని అటు ఇటు తిరుగుతున్నారు. ఈ బలహీనుల్లో మంచం మేంచి లేవకుండా ఉన్నవాడి దగ్గర ఉంటారా? అందరు బలహీనులైన అందరి దగ్గర ఉంటారా? ఎందుకని? వారికి ఎక్కువ సహాయము. అది చూసినప్పుడు తల్లిదండ్రులైన వాళ్ళు లేదా బయట వాళ్ళు ఏమంటారంటే, ఆ పిల్లోడు బాగాలేదండి, అందుకే వాళ్ళ అమ్మ అట్లా ఉందండి, మనసు వేదనతో ఉందండి, దుఃఖంతో ఉందండి, అందరు పిల్లలు బాగున్నారు, వీడు మంచంలో ఉన్నాడని చాలా దుఃఖపడుతుందండి. విన్నారా లేదా ఈ మాటలో? మనం కూడా మాట్లాడాం కదా. అలాగే యేసయ్య కూడా ఎవరైతే ఎక్కువ బలహీనతల్లో పడిపోయి ఉంటారో, ఎవరైతే ఎక్కువ పాపపు పంకిలములో ఇరుక్కుపోయి ఉంటారో వారి దగ్గరికి వెళ్తానికి ఎక్కువ ఇష్టపడతాడు ఆయన. ఎక్కువ వెళ్తానికి ఇష్టపడతాడు. సేవకుడు కూడా అంతే. బాగున్న వాడి దగ్గరికంటే చెడిపోతున్న వాడి దగ్గరికే సేవకుని మనసు వెళ్తూ ఉంటది. కొంతమంది అనుకుంటూ ఉంటారు, సేవకుడు ఎందుకండి పనికి మాలోళ్ళండి, మంచోళ్ళు కాదండి వాళ్ళు, ఏ మాట వినరండి, మాటి మాటికి వ్యతిరేకిస్తారండి, ఎడ్డివా అంటే తెడ్డివా అంటారండి, ఏమి బుద్ధి సరిగా ఉండదండి, వాళ్ళ దగ్గరికి వెళ్తాడేంటండి బాబు పాస్టర్ గారు అనుకోలేదు ఎప్పుడు? అనుకున్నారా లేదా? సేవకుడు అనుకున్నా కూడా వెళ్ళటం మానలేదు, మాట్లాడడం మానలేదు, వాళ్ళు పలకరించడము ఎందుకు తెలుసా? అది యేసయ్య యొక్క ప్రవర్తన సరళి. హల్లెలూయా. ఆనాడు యేసయ్య దగ్గరికి సుంకరులు, పాపులు, దుర్మార్గులు, వ్యభిచారులు, తిరుగుబోతులు వస్తుంటే వాళ్ళ దగ్గర చేర్చుకుంటుంటే పక్కనున్న పరిసయ్యులు, శాస్త్రులు అనుకుంటున్నారు, యేసయ్యకి పని పాట లేదా, వీళ్ళని చేర్చుకుంటున్నాడే.
ఏం మేము మంచోళ్ళంగా బైబిల్ చదువుతాం, వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటాం, నిష్ట కలిగి ఉంటాం. ఎవడైనా పరిశుద్ధులతో ఉండటానికి ఇష్టపడాలి, ఈయనేంటి పనికి మానవులతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు అని యేసయ్యని నిందిస్తుంటే వాళ్ళకు ఒక ఉపమానం చెప్తున్నాడు. తప్పిపోయిన గొర్రెపిల్ల దగ్గరికి ఆ కాపరి వెళ్ళినట్లుగా నేను కూడా దారి తప్పిపోయిన దే నా దారి తప్పిపోయిన మానవ జాతి కొరకు వచ్చాను, పాపుల కొరకు వచ్చానని యేసయ్య చెప్తున్నాడు ఉపమానం. హల్లెలూయా.